మటన్ కర్రీకి కావాల్సినవండి అల్లం పేస్ట్ అండి, సాల్టు, పసుపు, కారం, ఎర్రగడ్డలు, చిన్న చెక్క మొగ్గలు కొన్ని, మరియు జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, ఒక బాదం పలుకేసానండి నా దగ్గర ఉంటే. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పెరుగు, ఒక చిన్న టమాటా గుజ్జు చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలాలన్నీ వేయించుకోవాలండి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా. మరి మాడకూడదండి, మాడితే చేదు వచ్చేస్తుంది కూర. ఇలా వేపేసుకోవాలి. కొబ్బరి చూడండి నల్లగా కూడా కాలేదు. ఇట్లా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఫిబ్రవరి 14th వస్తుందండి. తల్లిదండ్రులందరూ భయపడుతూ ఉంటారు. మీ ఇళ్ళల్లో కూడా అదే 18 ఇయర్స్ దాటిన వాళ్ళు కానీ అట్లాంటి వాళ్ళు కానీ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి చెప్పండి వాళ్ళకి, మన కష్టాలన్నీ తెలియజేయండి. మన కష్టాలు తెలియజేస్తేనే కదండి మనం ఎంత బాగా చాక్కునేది వాళ్ళకైతే తెలిసేది. చూడండి, కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎలా అంటే ఇట్లా కలుపుతూ ఉండాలి, చాలాసేపు కలుపుతూ ఉండాలి. మనం కానీ మర్చిపోయామంటే అవి మాడిపోతాయండి. నాకు కొంచెం కోల్డ్ ఉంది బాగా, అందుకే చెప్పలేకపోతున్నాను. వాయిస్ కొంచెం ఇలా అయిపోయింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే నేను ఫోన్ మొబైల్ పట్టుకొని కూర చేస్తున్నాను, కొంచెం అటు ఇటుగా కదులుతూ అలా ఉంటుందండి, అడ్జస్ట్ చేసుకోండి. ఈ మటన్ కర్రీ అనేది మీరు మధ్య మధ్యలో ఆపకుండా చూడండి, ఎందుకంటే ఆపితే మళ్ళా ఇట్లా అయిపోతుందండి. చూడు, చెయ్యి అడ్డం వచ్చేసింది, నా చెయ్యి కెమెరాకి అడ్డం పెట్టేశానండి. ఇలా రావాలి కలరు. ఈ కలర్ వచ్చిన తర్వాత మనమైతే మటన్ బాగా అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా, అంటే మీరు కూర ఎంత తీసుకుంటారో దానికి సంబంధించినట్టు వేసుకోవాలి అల్లము, మరి ఎక్కువ వేసుకోకూడదు. నేనైతే అర కేజీ కాబట్టి ఒక 2 టీ స్పూన్స్ వేసుకున్నానండి. మా ఇంట్లో అల్లం ఎక్కువ తింటారు అనుకుంటే మాత్రం ఎక్కువ వేయండి, లేదంటే కొద్దిగా చాలండి. ఎందుకంటే కూరని డామినేట్ చేస్తుంది అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఏంటంటే మటన్ వేసేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి. బాగా తిప్పాలి పైకి కిందికి. నేనైతే ఇప్పుడు దాకా సాల్ట్ వేయలేదండి, చూసారా. సాల్ట్ వేస్తే ఏంటంటే వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్క అనేది లబ్బర్లాగా అయిపోతుందండి. అందుకని నేను ఫస్టే వేయను, నేను వేసేటప్పుడు చూపిస్తాను చూడండి. కొంతమంది అంటుంటారు కదా ముక్కకు పట్టదు అది అది అని, అదేం లేదండి. మూత వేసేసుకొని కొద్దిసేపు ఉంచుకున్న తర్వాత చూడండి ఎట్లా వచ్చేస్తుందో. అది ఒక ముక్క అనేది అలా ఉడికిపోతుందండి. అలా ఉడికిన తర్వాత మనము ఇప్పుడు మళ్ళీ కలిపెట్టేసుకొని బాగా తిప్పాలి పైకి కిందికి. ఒక చేత్తో ఫోన్ ముట్టుకున్నాను, ఒక చేత్తో ఏమో గంటతో కలిపెడుతున్నానండి. అందుకని అట్లా పెరుగు చెప్పలేదు కదా మీకు, గడ్డ పెరుగు తీసి పెట్టుకోండి కొంచెం ఉంటే, ఇదే కూరకి టేస్ట్ బాగా. వెన్న శాతం ఎక్కువ ఉంది కాబట్టి బాగా టేస్ట్ ఉంటుందండి కూర. గడ్డ పెరుగు మేము ఇంట్లోనే పేరబెట్టుకునిందండి, మా పాప భలే పేరబెడుతుంది గడ్డ పెరుగు. ఆ పెరుగు ఎందుకంటే నీసు వాసన లేకుండా బాగా అసలు కలర్ కూడా భలే వస్తుందండి. మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే బయట నుంచైనా తెచ్చి వేసుకోవచ్చు. ఇదిగో సాల్ట్ కల్లుప్పు వేస్తున్నాను, కొద్దిగా వేసుకుంటాను నేను ప్రతి దాంట్లోనూ కల్లుప్పు అయితే వేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ కూర చేసేటప్పుడు మాత్రం సాల్ట్ వేసేస్తాను. ఎంతమంది ఫస్ట్ మటన్ కర్రీ చేస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. మీకు ఇంకేదైనా కావాలి అనుకుంటే కామెంట్లో తెలియజేయండి, నేను చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే మటన్ వేసేసుకున్నాము. ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కారం వేసేసుకున్నామండి. వేసేసుకున్న తర్వాత మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని బాగా నీట్గా కలిపిన తర్వాత కారం పచ్చివాసన పోయిన తర్వాత టమాటా గుజ్జు ఉంది కదా, అది వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇది కూడా బాగా కలబెట్టుకోవాలి. చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఇలా వచ్చినప్పుడు ఇది ఈ టమాటా గుజ్జు కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా కలిపెట్టేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడి వాటర్ అయితే కాంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఇలా ఆయిల్ పైకి వచ్చేటప్పుడే మనము ఈ ధనియాల పొడి అవి మనం మసాలా దినుసులు చూపించాను కదా, అవన్నీ మిక్సీకి వేసేసుకొని ఆ పొడి మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇంకా మనకి మసాలాలు ఏం అవసరం లేదండి. ఇందులోని ధనియాలు, చెక్క, మొగ్గ అన్నీ మనకి ఉన్నాయి కాబట్టి ఇంకేం మనం పొడి అయితే అస్సలు వేసుకొని అవసరం లేదు. ఇది కూడా బాగా మనకి బాగా కలిపెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత చూడండి, వాటర్ అన్నీ ఇనికిపోయాయండి. చూడు, అది ఆయిల్ కూడా పైకి ఇట్లా తేలుతూ ఉంది. ఇలా తేలుతున్నప్పుడే మనము వాటర్ అయితే ఇక్కడ వేడి వాటర్ మనము కాసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే పోసేసుకోవాలండి. పోసే క్లిప్ అయితే పోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మామూలుగా 7 విజిల్స్ 8 విజిల్స్ అలా రానిచ్చేసి తర్వాత దించేసుకోవాలండి. చూడండి, మటన్ కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మీరు కూడా ఫస్ట్ టైం చేస్తుంటే ఇప్పుడు నేను చెప్పిన కొలతలతోనే మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా పుదీనా కొత్తిమీర అవన్నీ అంటారా, అవి మన ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది మటన్ కర్రీ. మటన్ ముదురుదైతే 9 విజిల్స్ అయినా పెట్టుకోవచ్చండి మీరు, ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు కాబట్టి. లేతదా ముదురుదని చూసుకొని చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేమైనా మీకు కావాలంటే కామెంట్లో తెలియజేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you for watching.